క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనము. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది. పదిహేనవ వచనంలో ఖడ్గము అని ఉన్నది. ఈ ఖడ్గం యొక్క వివరణ దేవదాసయ్య గారు ఈ రీతిగా ఇచ్చారు. ఖడ్గము అనగా ఇక్కడ శస్త్రచికిత్స చేయనటువంటి కత్తి కాదు గాని శిక్షించే ఖడ్గము. అది హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండులో ఉన్నది. ప్రకటనలోనిదియు హెబ్రీ పత్రికలోనిదియు ఒకటి కాదు. ఎఫెసి ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఖడ్గమున్నది. ప్రకటనలోని ఖడ్గము శిక్షించుటకు, హెబ్రీలోని ఖడ్గము మనలో ఇమిడ్చిన ఖడ్గము అనగా దేవుని వాక్యము, దేవుని యొక్క ఆత్మ భక్తులకు డిక్టేషన్ చెప్పుచుండగా వ్రాయబడిన ఖడ్గము. ఈ ఖడ్గంలో వాక్యము ఇమిడి ఉన్నది. ఈ మూడును ఒక్కటే. దేవుడు ఏ కత్తితో మనుష్యులను రక్షించెనో ఆ కత్తితోనే శిక్షించును. అవిశ్వాసులు దేవుని వాక్యమనే ఖడ్గంను విసర్జించినారు గనక రక్షణ కలగజేసే ఆ ఖడ్గమే ఇప్పుడు శిక్షించుచున్నది. ఆదియందు వాక్యముండెను, ఆ వాక్యము ఆయన శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఒకటి ఖడ్గం అంటే బైబిల్, రెండు ఖడ్గం అంటే దేవుని వాక్యము, మూడు ఖడ్గం అంటే క్రీస్తు ప్రభువు. ఇది ఖడ్గం యొక్క వివరణ. ఈ ఖడ్గము అవిశ్వాసులను నాశనము చేయును.